కుటుంబం వస్తుండు వేదాపథం.
ఈరోజు ముస్తాబాద్ పట్టణ మండల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో జగదాంబ జ్యువెల్లర్ షాప్, మా పొట్టకొట్టే జ్యువెలర్ షాప్, మా చావులు కోరే జ్యువెలర్ షాప్ పెడుతున్న సందర్భంలో రిలే దీక్ష చేపట్టడం జరిగింది. అందులో భాగం ఈరోజు నాలుగవ రోజు. ప్రతిరోజు మొదటి రోజు నుండి బీజేపీ, టీఆర్ఎస్, ఎల్లారెడ్డిపేట్, గొల్లపల్లి, సిరిసిల్ల స్వర్ణకార సంఘ సభ్యులందరూ మాకు మద్దతు ప్రకటించడం జరిగింది. మీతో పాటు మేము ప్రతి దానిలో ముందుంటాము, మేము మిమ్మల్ని కాపాడుకుంటాము, మీరు చేసింది న్యాయం అని వాళ్ళు మాకు మద్దతు తెలపడం. ఈ రోజు నాలుగవ రోజు మా దుబ్బాక మన దుబ్బాక మండలం పట్టణం స్వర్ణకార సంఘం చారి గారు, కార్యదర్శి మన కాళీదాస్ గారు, వాళ్ళ అధ్యయం వాళ్ళ ఆధ్వర్యంలో పదిహేను మంది స్వర్ణకారులందరూ ఇక్కడికి వచ్చి మన ముస్తాబాద్లో చేపట్టిన రిలే దీక్ష సంఘ సభ్యులందరికీ ఈ వేదికకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి మాకు మద్దతు పలకడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాము. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇదే స్ఫూర్తి కొనసాగాలి. దుబ్బాక, సిరిసిల్ల మరియు గంభీరావుపేట, ఎల్లారెడ్డిపేట, మాచారెడ్డి వాడు చేసేది ఇక్కడ సెంటర్ పాయింట్. ఈ సర్వనాశనం చేస్తానే వచ్చిపోతున్నాడు. కావున ఇక్కడికి మీరు అందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
ముస్తాబాద మండల సంఘం, అదేవిధంగా పట్టణ స్వర్ణకార సంఘ సోదరులందరూ కూడా వారు బతుకు పోరాటం కోసం మా కులవృత్తిని నమ్ముకుని మేము పనిచేస్తూ ఉంటే ఎక్కడి నుంచో వచ్చి మా పొట్ట కొట్టడానికి వచ్చినటువంటి మార్వాడి సోదరుడు జగదంబ జ్యువెల్లర్స్ పేరున ముస్తాబాద్ లో గత పదిహేను రోజుల క్రితం ఆరు వేల అద్దె ఉంటే దాన్ని పన్నెండు వేలకు పెంచి అద్దెకు తీసుకొని ఇక్కడ ముస్తాబాద్ లో షాప్ ప్రారంభించడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము దుబ్బాక పట్టణ సర్కారు సోదరులందరం కూడా పట్టణ సంఘ సంఘం తరఫున ఈ ముస్తాబాద్ లో నిర్వహిస్తున్నటువంటి రిలే దీక్షలో పాల్గొన్న స్వర్ణకార సంఘాలందరికీ కూడా మా పూర్తి మద్దతు ప్రకటిస్తూ, మీరు యొక్క ఏ కార్యక్రమం నిర్వహించినా మీ అందరికీ మేము తోడుగా ఉంటాం. మీరు చేసేటువంటి ప్రతి పనిలో భాగస్వాములం అవుతాం. చివరి వరకు కూడా మీ పోరాటంలో పాలు పంచుకుంటామని మేము ఈ ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాం. అసలే బంగారం ధరలు ఆకాశాన్ని అంటి స్వర్ణకార వృత్తి చేసుకుందామంటే పని లేనటువంటి సమయంలో పుట్ట గొడుగుల్లాగా కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, నాణ్యత లేనటువంటి పనులు, మేం మాత్రమే గ్యారంటీ. మీరు ఆ లలితా జ్యువెలర్స్ గుండు గారు చెప్తా ఉంటాడు ఏమని, మీరు ఎక్కడ ఎస్టిమేషన్ వేసుకొచ్చినా మాకంటే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోమని. అంటే ఎందుకు తక్కువ ఇస్తారు? మార్కెట్ లో ఒక లక్ష రూపాయల ధరను తొంభై ఐదు వేలకి ఇస్తుందంటే అక్కడ ఏదో ఒక మోసం ఉన్నట్టే మనమందరం కూడా గమనించాలి. అదే విధంగా ఆ స్వర్ణ జ్యువెలర్ షాప్ వాళ్ళు చెప్పే విధంగా మేము స్వర్ణకార సోదరులం కూడా మీ అందరితో ఒక మనవి చేయదలుచుకున్నాం. అదే ఎస్టిమేషన్ ఒక స్వర్ణకారం దగ్గర వేసుకొని ఒక జ్యువెలర్ షాప్ దగ్గర వేసుకొని చూడండి, మీరు యొక్క నష్టం అనేది మీకే అర్థమవుతుంది. మనం తీసుకునేటువంటిది ట్వంటీ టూ క్యారెట్ బంగారం అయితే దానికి మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే బిస్కెట్ బంగారం కంటే ధర కడతాం, మళ్ళీ దానిపైన జిఎస్టి కూడా మనం భరించాల్సి ఉంటది. కాబట్టి ఈ ముస్తాబాద్ లో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ మా యొక్క స్వర్ణకార సంఘ సోదరులకు మీ యొక్క మద్దతు ప్రకటించి ఆ యొక్క జ్యువెలర్ షాపును మూసివేసే విధంగా మా వారికి సహకరించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. అసలే లక్షల రూపాయలు అంటే ఆకాశాన్ని అంటినప్పుడు కనీసం పుచ్చమట్టలు లేకుండా పస్తులున్నటువంటి స్వర్ణకారులు కూడా ఉన్నారు. ఈ సమయంలో ఇలాంటి జ్యువెల్లర్ షాపుల వాళ్ళు వచ్చి మా పుట్ట కొట్టడానికి వచ్చి ఇలాంటి జ్యువెలర్ షాప్ నిర్వహిస్తే మా స్వర్ణకారుల సోదరుల పరిస్థితి ఆగమగోచరంగా తయారై లాస్ట్ కు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి.
మద్దతుగా ఈరోజు దుబ్బాక పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షులు ఎస్ఎన్చారి గారి ఆధ్వర్యంలో దుబ్బాక నుండి వారికి మద్దతుగా రావడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నటువంటి రిలే రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగింది. ఏదైతే ఇప్పుడు వచ్చిన జ్యువెలరీ షాప్ ఏదైతే ఉందో వాళ్ళు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, అడ్డుకుంటారు కూడా. అట్లాంటి పుట్టగొడుగుల్లాగా ఇప్పుడు ముస్తాబాద్నే కావచ్చు, వేరే వేరే చిన్న చిన్న పట్టణాలు కూడా వెలుస్తున్నాయి. వాటిని కూడా ప్రభుత్వాలు పర్మిషన్ ఇవ్వకుండా స్వర్ణకార కడుపు స్వర్ణకార కుటుంబాల కడుపులు కొట్టకుండా చూసుకోవాలని కోరుతున్నాము. గత ప్రభుత్వం కూడా చెప్పింది, ఒక స్వర్ణకార కుటుంబ స్వర్ణకారులకు ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి వారి వెనుకబడ్డ కుటుంబాలకు ఉపాధి కల్పిస్తూ వాళ్లకు ఆ సబ్సిడీతో పొందిన రుణాలు కల్పిస్తామని చెప్పేసి కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం చేయలేకపోయింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి ఈ ప్రభుత్వం అన్న స్వర్ణకారుల పక్షాన ఉంటుందని మేము భావిస్తా ఉన్నాము.
ఈరోజు దుబ్బా దుబ్బాక సంఘం వాస్త వాస్తవ్యులు స్వర్ణకార సంఘం అందరం కలిసి వచ్చిన లక్ష్మణచారి గారు ఈ ముస్తాబాద్ రిలే దీక్షకు మద్దతు ప్రకటిస్తూ వాళ్ళ అమూల్యమైన సందేశం వినిపించి మీకు అండగా ఉంటాం, మిమ్మల్ని ఆదుకుంటాం, ఆ జగదాంబ జ్యువెలరీ షాప్ తరిమి పంపిద్దాం అనే వాళ్ళ సందేశం వినిపించినందుకు, వారందరి ఇక్కడికి వచ్చి మాకు అండగా నిలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.